త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తోంది Congress పార్టీ. అందుకు తగ్గట్టుగానే పావులు కదుపుతోంది. వరుసగా పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు రానుండడంతో జిల్లా స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా డీసీసీ అధ్యక్షుల నియామకంపై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కసరత్తును ప్రారంభించారు. ఈ నెలాఖరులోపు డీసీసీలను ప్రకటించే అవకాశం ఉన్నందున ఇప్పటికే ఆయా జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో పాటు సీనియర్ నేతల అభిప్రాయాలను తీసుకున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో క్యాడర్ నడిపించాలంటే బలమైన నేతలు డీసీసీ అధ్యక్షులుగా ఉండాలని పీసీసీ చీఫ్ కు హైకమాండ్ కూడా సూచించింది. ఎమ్మెల్యేలే పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉంటే పార్టీకి మంచి ఊపు వస్తుందని ఢిల్లీ పెద్దల ఆలోచనగా కనిపిస్తోంది. ఈ మేరకు జిల్లాల్లో ఎమ్మెల్యేలకే పార్టీ పగ్గాలు ఇవ్వాలనే నిర్ణయానికి పీసీసీ వచ్చింది. ఎమ్మెల్యేలు లేని చోట ఎమ్మెల్సీలకో మాజీ ఎమ్మెల్యేలకో పగ్గాలు కట్టబెట్టాలని భావిస్తోంది. కొన్ని జిల్లాల్లో పార్టీ పగ్గాలు చేపట్టేందుకు ఎమ్మెల్యేలు ముందుకు రావడం లేదనే చర్చ కూడా జరుగుతోంది. ఇంకొన్ని జిల్లాల్లో ఇతర సమస్యలు కూడా ఉన్నాయి. సిరిసిల్ల జిల్లాలో రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. సిరిసిల్ల నియోజకవర్గం బీఆర్ఎస్ చేతిలో ఉండగా వేములవాడ Congress ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. దీంతో ఆ జిల్లాలో పార్టీ అధ్యక్ష పదవి మాజీ ఎమ్మెల్యేకో లేదంటే పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఓడిపోయిన నేతకో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే జనగామ జిల్లాలో జనగామ అసెంబ్లీ నియోజకవర్గం ఒక్కటే ఉంది. జనగామను ఆనుకొని ఉన్న ఇతర నియోజకవర్గాల్లోని కొన్ని గ్రామాలు మాత్రమే ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. కానీ జనగామ నియోజకవర్గం నుంచి Congress ఎమ్మెల్యే లేరు. దీంతో ఆ జిల్లాలోనూ డీసీసీ చీఫ్ పదవి ఆ నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యేకు, పార్టీ సీనియర్ నేతకు ఇవ్వాలని భావిస్తున్నారు. కొందరు ఎమ్మెల్యేలు మంత్రి పదవి లేదంటే రాష్ట్ర స్థాయిలో కీలక కార్పొరేషన్ పదవులపైనే కన్నేశారు. ఇలాంటి వాళ్ళు డీసీసీ చీఫ్ పదవులు తమకు వద్దని ఇటు సీఎం రేవంత్ కు, అటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు, పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీకి రిక్వెస్ట్లు పెట్టుకుంటున్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీకి అనుకున్న ఫలితాలు రాకుంటే డీసీసీ చీఫ్ గా తమను బాధ్యులను చేస్తారని, భవిష్యత్తులో తమకు ఇతర ఏ పదవులు దక్కే అవకాశం ఉండదని పలువురు ఎమ్మెల్యేలు ఈ బాధ్యతలు తీసుకునేందుకు వెనకడుగు వేస్తున్నారు. అయితే ఇష్టం ఉన్నా లేకపోయినా పార్టీ నిర్ణయం శిరసా వహించాల్సిందేనని పీసీసీ నాయకత్వం తేల్చి చెప్తుండడంతో కొందరు ఎమ్మెల్యేల్లో కలవరపాటు మొదలైంది. మెజారిటీ జిల్లాల్లో మాత్రం పార్టీ ఎమ్మెల్యేలకే డీసీసీ చీఫ్ పదవులు ఇచ్చేందుకు నిర్ణయం జరిగిందని ఈ నెలాఖరులోగా ప్రకటన వెలువడమే తరువాయని గాంధీ భవన్లో ప్రచారం సాగుతోంది.